ఓం నమశివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల ఇరవై ఏడవ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం వీరితో బంధం దూరం కాబోతుంది అసలు ఎవరితో మీ యొక్క బంధము అనేది దూరం కాబోతుంది దీని వల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అదేవిధంగా గమనించినట్లయితే రేపటి రోజున మీరు రెండు శుభవార్తలు అయితే తినబోతున్నారండి అవి ఎటువంటి శుభవార్తలు వీటి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం కాబట్టి మా వీడియోని కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చేస్తున్నాం మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మనం మర్చిపోకండి ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకోండి నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా అటువంటి వారి అందరికీ కూడా శ్రీ శ్రీడి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారు మనం ఎక్కడున్న ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న గారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి గారి కాంటాక్ట్ నెంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ ఫైవ్ సెవెన్ ఫైవ్ సెవెన్ వన్ సెవెన్ అది మీకు ఎటువంటి సమస్య అయినా కావచ్చు కుటుంబ సమస్యలు వ్యాపారం కోర్టు విదేశీ ప్రయాణం రాజకీయం ఆరోగ్యం సంతానం ప్రేమ పెళ్లి మొదలైన ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర మంచి పరిష్కారం అయితే లభిస్తుందండి గురుగారు శ్రీ పురుషుల వశీకరణ చేయడంలో స్పెషలిస్ట్ అండి ఒక్కసారి ప్రయత్నించుకోండి ఖచ్చితంగా ఉన్నటువంటి సమస్యలు అయితే బయటపడగలుగుతారు ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలను జన్మించినటువంటి వారు ఈ యొక్క తులారాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క తులారాశి అధిపతి శుక్రుడు వీటిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి వీరు టెన్షన్ పడుతూ ఉంటారు ప్రతిదానికి కూడా థింకింగ్ అనేది చేస్తూ ఉంటారు జీవితంలో ఏం జరిగినా కూడా చాలా బాధపడుతూ ఉంటారు వీరు చాలా అందంగా ఉంటారు అందమైనటువంటి మనసు అనేది ఉంటుంది అందరితో ప్రేమగా మాట్లాడుతారు అబద్ధాలను అసలు మాట్లాడరు ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూనే పెరిగారు ఎన్నో బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు దానికోసం ఎంతో కష్టపడతారు అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది ఇక వీరికి గ్రహస్థితుల ప్రకారం వీరికి రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉంటుంది అనే చెప్పాలి దానివల్ల ఎంతో అదృష్టం అనేది మీకు కలిసి వస్తుందండి ఏ పని చేసినా ఎన్నో లాభాలు అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో సంపదలు పెరుగుతాయి కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది మంచి శుభవార్తలు వింటారు ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి ఇక వీరికి తెలివితండ్రులు ధైర్యం అధికంగానే ఉంటుంది ఏ పని చేసినా తెలివితో చేస్తారు ఏ సమస్య వచ్చినా కూడా చాలా ధైర్యం ఎదుర్కొంటారు నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సంబంధం వచ్చినా కూడా తోడుగా ఉంటారు కానీ నా అనుకున్నటువంటి వారి వీరిని మోసం చేస్తూ ఉంటారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయాన్ని అందివారు అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందండి రేపటి రోజున వీరికి కాలము అనేది కలిసి రాబోతుంది వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి మీకు ఉన్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరుగుతాయి అదృష్టం అంతా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది మీ యొక్క సంపాదన అనేది అధికంగా పెరుగుతుంది ఇక వీరికి అంతా కూడా ఒక మంచి రోజు అనేది చెప్పాలండి ఎంతో శుభప్రదమైనటువంటి రోజుగా వీరికి రేపటి రోజున కలిసి రాబోతుంది ఒక దైవం యొక్క అనుగ్రహం కూడా రేపటి రోజున వీరికి అధికంగా రాబోతుంది వీరి యొక్క కష్టానికి తినటువంటి ప్రతిఫలము అనేది వీరికి లభించబోతుందండి దానివల్ల మీకు సమయం అంతా కూడా బాగా కలిసి రాబోతుంది అనే చెప్పాలి చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించుకోగలుగుతారు జీవితంలో ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితం అనేది ఉంటుందండి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారు విద్యార్థులకు మంచి విద్య అనేది లభిస్తుంది మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి ఎటువంటి ఇబ్బందులు అనేవి జరగవు ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి జీతాలు పెరుగుతాయి ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది ఇక వీరి కొంచెం కోపం అనేది అధికంగా ఉంటుంది అంతే ప్రేమ అనేది కూడా ఉంటుంది అని చెప్పాలి ఎవరైనా ఏదైనా అప్పుడే సీరియస్ అవుతారో అప్పుడే వీరు ఇక వారి కోపం అనేది అయితే కోపంలో ఉన్నటువంటి సమయంలో తిడతారు వారిని తర్వాత బాధపడుతూ ఉంటారు వీరికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరండి జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పము అనేది వీరికి ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా సహాయము అనేది చేస్తూ ఉంటారు వీరి నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడతారు ఎన్నో కోల్పోతారు జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అనేటువంటి సంతోషంతో బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు ఇక రేపటి రోజున ఒక దైవానుగ్రహం వీరిపైన అధికంగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి ఆ దైవం ఎవరో కాదండి సాక్షాత్తు ఆ యొక్క లక్ష్మీదేవి అనండి ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున వీరిపైన అధికంగా ఉంటుంది దానివల్ల అఖండ అదృష్టము అనేది కలిసి వస్తుందండి పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇప్పటివరకు ఎన్నో చెడు శక్తుల నుండి అయితే మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చింది కాబట్టి రేపటి రోజున లక్ష్మీవారం గురువారం కదండి మీరు ఖచ్చితంగా అమ్మవారికి అయితే ఇంట్లో రేపటి రోజున అమ్మవారికి పూజ అయితే చేసుకోండి అండి దానివల్ల మీకు ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు మీకు పట్టిందల్ల బంగారం అవుతుంది ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పూలతో అమ్మవారిని అయితే రేపటి రోజున మీరు పూజించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి ఇంట్లో ఐశ్వర్యాలు కలుగుతాయి జీవితంలో ఉన్నటువంటి ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయండి మంచి శుభవార్తలు అయితే మీరు వింటారు విపారతమైనటువంటి డబ్బు అనేది కలిసి వస్తుంది ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు అఖండ ఐశ్వర్యం ధనలాభం కలుగుతుంది ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి కూడా ఉండవు ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోగలండి ఇక రేపటి రోజున మీరు అయితే కొన్ని అక్షింతలను కలిపి అమ్మవారి యొక్క పూజ గదిలో పెట్టండి వాటిని తీసుకెళ్ళి మీ యొక్క బీరువాలో పెట్టుకోండి రేపు మొత్తము కూడా పూర్తయిన తర్వాత విధంగా శుక్రవారం కూడా పూర్తయిన తర్వాత శనివారం రోజున వాటి అన్నింటినీ తీసి పూల మొక్కల్లో చల్లనండి దానివల్ల మీకు ఎటువంటి చెడు అనేది కలగకుండా ఉంటుంది ధనలాభం అనేది కలుగుతుంది మీరు ఇక మీరు అయితే ఇక రేపటి రోజున దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఏం చేయలేరు మీకు ఉన్నటువంటి శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతారు మీకు కొంచెం కోపం అనేది అధికంగా ఉంటుంది అనేది చెప్పాలండి ఆ కోపం అనేది తగ్గించుకోండి దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఇటు విషయంలో జాగ్రత్తగా ఉండండి ఇక ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారు ఉన్నారో మీరైతే ఒక చిన్న పరిహారాన్ని అయితే పాటించవలసి ఉంటుందండి దానివల్ల త్వరలోనే పెళ్లి జరుగుతుంది ఆ యొక్క పరిహారం ఏమిటి అంటే ఐదు శనివారాలు మీరు హనుమాన్ గుడికి వెళ్ళి అక్కడ తమలపాకుల యొక్క మాలను స్వామివారికి సమర్పించి నూట ఒక్కటి ప్రదక్షిణాలు అయితే స్వామివారి దగ్గర చేయవలసి ఉంటుందండి దానివల్ల ఖచ్చితంగా మీకు అయితే పెళ్లి జరుగుతుంది ఇక రేపటి రోజున మీరు కొన్ని ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరం అండి మీకు వీలైతే రేపటి రోజున కోతులకు పండ్లు అనేవి దాహనం చేయండి అండి దానివల్ల ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది మీ జీవితంలో ఉన్నటువంటి సర్వదోషాలు కూడా తొలగిపోతాయి మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి ఆగిపోయినటువంటి డబ్బు పనులు అన్నీ కూడా సమయంగా సాగుతాయి మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు రాబోయే రోజుల ధనలాభాలు కలుగుతాయి కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు రోజు ఇక ఇంకా ముఖ్యంగా రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో కూడా గొడవలు పడకండి ఎవరైనా గొడవలు పడితే వారి మధ్యలోకి అసలు వెళ్ళకండి దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది అలాగే మీ యొక్క సంపాదన విషయంలో అయితే అసలు ఎవరికీ కూడా చెప్పుకోకండి దానివల్ల మీ పైన కుళ్ళు అనేది అధికంగా పెరుగుతుంది ఉంది మీరు మంచిగా అభివృద్ధి అయితే అసలు ఊరవలేనటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఏ ఎస్ అనేటువంటి అక్షరాల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అధిక అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంది మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలుపెట్టుకోవాలి అనుకుంటే శుక్రవారము లేదంటే ఆదివారం మొదలు పెట్టుకోండి దానివల్ల మంచి లాభం అయితే మీకు ఘటించుకోగలుగుతారు ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు ఇక మీరైతే రేపటి రోజు నలుపు రంగు బట్టలు అయితే అసలు వేసుకోవాలి ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు ఆకుపచ్చ ఎరుపు పసుపు నీలం వైట్ గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్ట రంగులు మూడు ఏడు తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్యలుగా కనబరుస్తున్నాయి మనోధైర్యంతో ముందుకు సాగండి ధనలాభం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది అనవసరమైనటువంటి తగాదాలకు తావివ్వకండి ఒక విషయంలో మన సంతోషాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు విష్ణు శాస్త్ర నామాలు చదివితే మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి ఇక మీ యొక్క శ్రేయభిలాషుల యొక్క సహకారంతో సానుకూల ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు వ్యాపార విస్తరణ అవకాశాలు అయితే మీకు అధికంగా కనిపిస్తున్నాయండి ఆశించినటువంటి ఫలితాలు ఉంటాయి ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని లేదంటే మంచి గుర్తింపు అనేది మీకు లభిస్తుంది కృషి నిజాయితీతో లక్ష్యాలు అన్నీ కూడా నెరవేరుతాయి ఆరోగ్యం విషయంలో కొంత శ్రద్ధ అనేది అవసరం అండి కుటుంబంలో గడిపేటువంటి సమయం అంతా కూడా సంతోషంగా ఉంటుంది ఇక రేపటి రోజున మీకు అంతా కూడా కాలము అని చెప్పాలి శ్రీ మహాలక్ష్మి యొక్క ధ్యానం మీకు ఎంతో శ్రేయస్కరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా ఇస్తుంది ఇక సమయాన్ని అంతా కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగండి మంచి ఫలితాలు మీరు అందుకుంటారు అధికారులతో అప్రమత్తంగా ఉండండి అనవసరంగా భయాందోళనకు అయితే గురికా గురి కాకండి ఈశ్వర యొక్క సందర్శనం వల్ల మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు శ్రేయస్యమైనటువంటి ఫలితాలను అయితే మీరు సాధించుకోగలుగుతారు ప్రతితో గౌరవం అనేది పొందుకోగలుగుతారు భవిష్యత్తు అంతా కూడా బలపడేటువంటి స్థిరమైనటువంటి సమయం చెప్పాలి స్థిరాస్తి భూలాభాలు అన్ని ఖచ్చితంగా సూచిస్తున్నాయండి ఉద్యోగంలో ఉన్నటువంటి స్థానము అనేది మీకు లభిస్తుంది గతంలో ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా మళ్ళీ మీకు సానుకూలంగా సాగుతాయి కుటుంబంలో సంతోషము సంతానం వల్ల శుభము శ్రీ లక్ష్మీ శ్రోత్ర నామాలను అయితే జపిస్తూ ఉండండి శ్రేష్ఠమైనటువంటి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు కీలక విషయాల్లో మంచి ఫలితాలు అయితే పొందుకోగలుగుతారండి ఇక ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి ఆర్థిక పురోగతి ఉంటుంది ఖర్చులు అన్నీ కూడా పెరగకుండా చూసుకోవాలండి శని ధ్యానం మీకు ఎంతో శుభప్రదం అండి ధైర్యంగా మనోబలంతో ముందుకు సాగనండి నిర్ణయాల్లో కొంత స్పష్టత అనేది ఉంటుంది ఉద్యోగంలో సత్ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి వ్యాపారంలో సమస్యలు అనేవి తగ్గిపోతాయి ఆర్థిక పరంగా అనుకూలత అనే పరిస్థితులు అనేవి ఖచ్చితంగా చూడగలుగుతారండి రేపటి రోజున ఒక శుభవార్తను కూడా మీరు విన్నున్నారు శాంతి ఆనందము అనేది కలుగుతుంది సో చూసారు కదండి ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతక ఫలితాలు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్